మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రేపు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మత్స్యకారుల సమస్యల మీద మేము దాదాపుగా మూడు నాలుగు సంవత్సరం పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటానికి ఫలితం ఈరోజు ఈరోజు వచ్చిందండి. ఆ ఫలితం ఏ విధంగా అంటే, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు ఏమంటే రాజకీయ నాయకుడు కానీ రాజకీయ నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రేపు వచ్చి మత్స్యకార సమస్యలు, మత్స్యకార సమస్యలు అంటే రిలయన్స్ కంపెనీ వలన, ఎస్ఆర్ గుజరాత్ వలన, వైఎన్జీసీ వలన, అలాగే కాకినాడ జిల్లాలో ఉన్న కెమికల్ ఫ్యాక్టరీల వలన, అందులోంచి వచ్చే కెమికల్ వాటర్ సముద్రంలో వదలటం వలన మత్స్య సంపద అంతా నాశనం అయిపోయింది. ఏమంటే మత్స్యకారుడు ఏటకెళ్తుంటే కనీసం డబ్బులు, కనీసం ఆ డబ్బులు కూడా రాలేని పరిస్థితులు అయిపోయాయి. మేమేమంటున్నామంటే దీని మీద దాదాపుగా ఓ మూడు నాలుగు సంవత్సరమని చేస్తున్న ఉద్యమానికి ఏమంటే మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిజంగా పేదల పెన్నిదండి అయిన మాట ఇచ్చాడంటే నిలబడే నాయకుడు రేపు ఉప్పాడ వస్తున్నాడు. రేపు ఉప్పాడ వచ్చినాక మన మత్స్యకార సమస్యలు ఏమంటే మత్స్యకార సమస్యలు నాలుగే నాలుగు సమస్యలు డిమాండ్లు పెట్టామండి. ఈ నాలుగు సమస్యలు ఏంటంటే అండి, యానం ముమ్మిడివరం నియోజకవర్గాల్లో ఏ విధంగా అయితే వైఎన్జీసీ కంపెనీ వాడు దాదాపుగా పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నాడో, అలాగే కరపమండలం ఉప్పలంక నుంచి అద్దరపేట దాకా ఉన్న అరవై ఏడు మత్స్యకార గ్రామాల్లో ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని, ఇదే మాదిరిగా యాప్లో కానీ తుఫాన్లో కానీ మత్స్యకారులు కార్డు ఉన్నప్పుడు ఎవరు చనిపోయినా సరే వాళ్ళకి యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని, అది కాకుండా ఫ్యాక్టరీలో ఇరవై శాతం ఉద్యోగాలు ఏమంటే సముద్రం గట్టులో ఉన్న ఫ్యాక్టరీలో అందులో పనిచేయడానికి ఫ్యాక్టరీ వాసనేమో మత్స్యకారులకి, ఆ ఫ్యాక్టరీ వలనేమో విపరీతమైన కెమికల్ వదిలేయడం వలన ఆటోమేటిక్గా సముద్రం కలుషితం అయిపోయి ఇలా మత్స్య సంపద లేకుండా పోయింది. బెంగాల్ నుంచి, బీహార్ నుంచి, బెంగాల్ నుంచి, ఒరిస్సా నుంచి చాలా ఉద్యోగాలు చేస్తున్నారు. ఇది కాకుండా ప్రతి మత్స్యకార యువతి యువకులు, చదువుకున్న యువతి యువకులు ప్రతి ఒక్కరికి కూడా ఫ్యాక్టరీలో ఇరవై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని, అది కాకుండా అది మూడో డిమాండ్గా పెట్టామండి. నాలుగో డిమాండ్, ఇవాళ కోనపాపపేట కానీ ఉప్పాడలో కానీ గట్టు వేయాలి, ఊరు పోకుండా గట్టు వేయాలి. పవన్ కళ్యాణ్ గారు అయితే కేంద్రంతో మాట్లాడి మూడు వందల ఇరవై మూడు కోట్లు తీసుకొచ్చిన దానికి లేట్ అవుతుంది ఆ ప్రాసెస్. ఆ ప్రాసెస్ లేట్ అయ్యే లోపల ఇమీడియట్గా గట్టు పని స్టార్ట్ చేయాలని మేము చేస్తున్న ఉద్యమానికి ప్రతి మత్స్యకారు రోడ్డు మీద రావడం వల్ల మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారు దీని మీద స్పందించి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఐదు నుంచి పదో తారీఖు లోపల వచ్చి మీ బాధల్ని, మీ యొక్క వినతుల్ని ఆయన ఆలకిస్తారని చెప్పే మాటకి ఇవాళ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రేపు ఉప్పాడ వస్తున్నారు. ఉప్పాడ వచ్చినాడు ప్రతి మత్స్యకారు సోదరుడు ఏమంటే కరప మండలం నుంచి ఉప్పలంక దాకా ఉన్న ఉప్పలంక కానివ్వండి, ఉప్పలంక మొండి కానీ, దొడ్లగాడ కానీ, పగడాలపేట కానీ, డ్రైవర్ కాలనీ కానీ, మహాలక్ష్మీ నగర్ కానీ, ముత్తానగర్ కానీ, గోళీపేట కానీ, ఏటిమొగ్గ కానీ, పప్పుల మిల్లు కానీ, రాఘవేంద్ర నగర్, లైట్ హౌస్, కొండలపేట, గొడారుగుంట, గొడారుగుంట రెండు, బొందగుంట, నాగరాజుపేట, పాత బస్టాండ్, పర్లోపేట, దుమ్ములపేట, కొత్త కాకినాడ, షిప్పింగ్ హార్బర్, వాకలపూడి, సూర్యాపేట, పోలవరం, నేమం, ఇవన్నీ కూడా కాకినాడ వన్ టూ నియోజకవర్గాల్లో ఉన్న గ్రామాలండి. ఇది కాకుండా పిఠాపురం నియోజకవర్గంలో కొమరగిరి, ఉప్పాడ, సుబ్బంపేట, కొత్త మాయపట్నం, కొత్త సూరాడపేట, పల్లిపేట, రంగంపేట, కొత్తపేట, రామసిట్టిపే రామసిట్టిపేట, జగ్గరాజుపేట, సూరాడపేట, మాయాపట్నం, అమీనాబాదు, కీస్తు నగరం, కృపానగరం, సాయినగరం, ఎస్సీపేట, మాదిగపేట, మూలపేట, పై ఊరు, కింద ఊరు, కొత్తపేట, కోనపాపపేట, భోగిపేట, యాచిరి వెనకాలపేట, కుప్పలోపేట, కొత్తపేట, కొత్త కాలనీ, పాత కాలనీ, ఇదంతా కూడా ఉప్పాడ, కాకినాడ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మత్స్యకార గ్రామాలండి. తొండంగి మండలంలో ఉన్న గ్రామాలు హుకుంపేట, ఎల్లైపేట, పంపాదిపేట, నర్సిపేట, సోడిపిల్లిపేట, కొత్త సోడిపిల్లిపేట, ఏమంటే అలాగే పెనుమలపురం, దానవాయిపేట, ఎల్లైపేట, కొత్తపేట, అన్నయ్యపేట, చింతకాయలపేట, వాడ మల్లయ్యపేట, ఈ గ్రామాల్లో ఉన్న సోదరులందరూ కూడా అయ్యా ఇప్పుడు దాకా మనం ఐదు సంవత్సరాల పోరాటం చేస్తున్నాం. ఏ ప్రభుత్వాలు కూడా మనల్ని పట్టించుకోలేదు. రాజకీయ నాయకుడు కానీ రాజకీయ నాయకుడు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారంటే ఖచ్చితంగా చేస్తారు. ఏమంటే పదకొండు వేల ఐదు వందలు ఏ విధంగా అయితే ముమ్మిడివరం యానం నియోజకవర్గంలో రిలయన్స్ రోడ్ దగ్గర వసూలు చేసి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇస్తుందో దాన్ని మాట్లాడగలిగే దమ్ము ఏకైక నాయకుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆయన రేపు వస్తున్నారు కాబట్టి ఈ కరపమండలం నుంచి అద్దరపేట దాకా ఉన్న అరవై ఏడు గ్రామాల ప్రజలు మీరందరూ వచ్చి, ఆడ మగ కూడా వచ్చి మన బాధల్ని మన బాధల్ని మనకు జరుగుతున్న అన్యాయాన్ని మనం ఏ విధంగా నాశనమైపోయి ఇవన్నీ కూడా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మనం కానీ తీసుకెళ్ళినట్లయితే ఏమనే మన భావితరాల పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మనకి మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా అయ్యే వరకు చేసే నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆయన అయితే ఖచ్చితంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారితో మాట్లాడి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారితో మాట్లాడి, ఏమంటే రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారితో మాట్లాడి, వైఎన్సీసీ ఎండి గారితో, గుజరాత్ ఎండి గారితో మాట్లాడి మనకు జరుగుతున్న అన్యాయాలన్నీ కూడా మనకి రేపే రేపే మన యొక్క మన హక్కులు తెల్లారే రోజులు, మనకు మంచి రోజులు వచ్చే టైం రేపు జరుగుతుంది. కాబట్టి రేపు ఉప్పాడలో జరిగే కార్యక్రమానికి మా తెలుగు జనతా పార్టీ తరఫున పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు బీసీ ఉద్యమ నాయకుడిని, బీసీల గురించి పోరాడే పార్టీ, ఆయన దృష్టికి మేము తీసుకెళ్లి మెమోరాండం ఇచ్చి మన హక్కులు అన్నీ కూడా అయ్యేలాగా చేయవలసిన బాధ్యత ఈ అరవై ఏడు గ్రామాల మత్స్యకార సోదరులందరూ కూడా రేపు ఉప్పాడ వస్తారని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తానండి. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ బీసీ ఉద్యమ నాయకుడు సార్.
Okay sir.